ఈ ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఏర్పడడానికి గల ప్రధాన కారణం ట్రాఫిక్. 1980 సంవత్సరంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారు నగరంలో ట్రాఫిక్ ఎక్కువైతుందనే ఉద్దేశంతో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉండాలనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి మంచి ఆదాయాన్ని తెచ్చే కాంప్లెక్స్ అని కూడా అంటూ ఉంటారు. ఒక మొబైల్కి సంబంధించిన చిన్న వస్తువు కానించి పెద్ద వస్తువు అయితే మొత్తం ఇక్కడైతే దొరుకుతాయి. అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఈ నగరానికి చేసిన కృషి ఫలితంగా ఈ కాంప్లెక్స్కి అధికారికంగా ఎన్టీఆర్ కాంప్లెక్స్ అని పేరు పెట్టడం అయితే జరిగింది. ఎక్కువ మంది పల్లెటూరుల నుంచి, మండలాల నుంచి, పట్టణాల నుంచి అయితే ఎక్కువ మంది రిపేర్ వాళ్ళు, అలాగే డైరెక్ట్గా కూడా కొంతమంది వచ్చేసరికి అయితే కొంటూ ఉంటారు. అలాగే వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఈ వీడియోలో మీకు ఎన్టీఆర్ కాంప్లెక్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పబోతున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's start our video. ఈ ఎన్టీఆర్ కాంప్లెక్స్లో మనకి ముందుగా కొత్త మొబైల్స్, అలాగే మొబైల్ రిపేర్సు, ఇంకా ఎలక్ట్రికల్ గూడ్స్ అండ్ సర్వీసెస్, ఇంకా ఇక్కడ మెయిన్గా మనం చూసుకున్నట్లయితే ఒక మొబైల్కి సంబంధించిన చిన్న వస్తువు కానించి పెద్ద వస్తువు అయితే మొత్తం ఇక్కడైతే దొరుకుతాయి. చాలామంది రిపేర్ సెంటర్ల వాళ్ళు మొబైల్కి సంబంధించిన రిపేర్ పార్ట్స్ మొత్తం ఇక్కడ నుంచి తీసుకుని అయితే గ్రామాలకి అలాగే నగరాలకైతే తీసుకుని వెళ్తూ ఉంటారు. మెయిన్గా ఈ విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు అయితే రిపేర్ సెంటర్ వాళ్ళు ఈ ఎన్టీఆర్ కాంప్లెక్స్ని బేస్ చేసుకుని చేస్తూ ఉంటారు. వీళ్ళకి మెయిన్గా వీళ్ళు వచ్చేసరికి ఈ ఇంపోర్ట్స్ అన్నీ వచ్చేసరికి ఢిల్లీ నుంచి అయితే చేసుకుంటారని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది హైదరాబాద్ నుంచి కూడా తెచ్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ చాలా సర్వీసెస్ అలాగే చాలా వస్తువులు అయితే మనకైతే దొరుకుతాయి. అలాగే సాఫ్ట్వేర్ అప్డేట్స్ కాడ నుంచి ఇంకా చిన్న చిన్న వస్తువుల వరకు అయితే మనకి ప్రతిదీ మనకి ఇక్కడ అయితే ఎన్టీఆర్ కాంప్లెక్స్లో అయితే దొరుకుతుంది. ఈ ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఏర్పడడానికి గల ప్రధాన కారణం ట్రాఫిక్. 1980 సంవత్సరంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారు నగరంలో ట్రాఫిక్ ఎక్కువైతుందనే ఉద్దేశంతో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉండాలనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నగరానికి ఒక ల్యాండ్ మార్క్ లాంటి షాపింగ్ సెంటర్ ఉండేలా వారి ప్రధాన ఉద్దేశం అనమాట. 1980లో అయితే మనకి దీని వచ్చరికి వ్యాపారాలకైతే యూజ్ చేసేవాళ్ళు. తర్వాత తర్వాత మనకి కంప్యూటర్స్ అలాగే మొబైల్స్ ఎక్కువ వాడకం రావటం వల్ల ఈ కాంప్లెక్స్ అయితే కంప్యూటర్లు అలాగే మొబైల్ రిపేర్స్, మొబైల్ కొత్త మొబైల్స్ అయితే అమ్మటం కోసం అయితే ఈ కాంప్లెక్స్ అయితే ఎక్కువ మంది అయితే తీసుకుంటున్నారు. ఇది వచ్చేసరికి పూర్తిగా గవర్నమెంట్కి సంబంధించిందే. దీని మీద ప్రతి హక్కు వచ్చేసరికి గవర్నమెంట్కి అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి అయితే అధికారం ఉంటుంది. ఇక్కడ ఉన్న షాప్స్ వాళ్ళు మొత్తం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి డైరెక్ట్గా లీజుకి అయితే తీసుకుంటూ ఉంటారు. ఈ మొత్తం కాంప్లెక్స్లో వచ్చేసరికి 400 నుంచి 500 వరకు అయితే షాప్స్ ఉంటాయని అంచనా. అలాగే ఇక్కడ వచ్చేసరికి 15,000 నుంచి 35,000 వరకు అయితే రూమ్ రెంట్స్ ఉంటాయని కొంతమంది అయితే చెప్తూ ఉన్నారు. అందుకనే దీన్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి మంచి ఆదాయాన్ని తెచ్చే కాంప్లెక్స్ అని కూడా అంటూ ఉంటారు. ఈ ఎన్టీఆర్ కాంప్లెక్స్ నిర్మాణం వచ్చేసరికి 1980 నుంచి 1988 మధ్య అయితే జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఈ నగరానికి చేసిన కృషి ఫలితంగా ఈ కాంప్లెక్స్కి అధికారికంగా ఎన్టీఆర్ కాంప్లెక్స్ అని పేరు పెట్టడం అయితే జరిగింది. ఇలాంటి ఎలక్ట్రికల్ హబ్ మన విజయవాడలో ఉండటం మనకైతే చాలా అదృష్టమనే చెప్పుకోవచ్చు. చెప్పాను కదా, ఎన్టీఆర్ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ట్రాఫిక్ ఉండడం వల్ల ఏర్పడిందని అయితే చెప్పాను కదా. మీరు చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మొత్తం వెహికల్స్కి అయితే దాన్ని అయితే కేటాయించారనమాట. పైన వచ్చేసరికి first floor, second floor, third floor వీటిలో మొత్తం వచ్చేసరికి మొబైల్ రిపేర్ సెంటర్స్, అలాగే మొబైల్ సేల్ సెంటర్స్, ఇంకా కొన్ని షాప్స్, కంప్యూటర్ సేల్ చేసే షాప్స్, ల్యాప్టాప్స్, ఇంకా చాలా రకాల షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ కలిగించే విషయం ఏంటంటే ఆన్లైన్ ధరలకే సవాల్ చేసే విధంగా అయితే ఉంటాయి. రేట్లు అయితే ఆన్లైన్లో ఉన్న ప్రైస్కి అయితే తక్కువకి అయితే అమ్ముతూ ఉంటారు. కానీ కొంతమంది వచ్చేసరికి గ్యారంటీలు అయితే ఇవ్వరు. మనమైతే ఇక్కడ కొన్న వస్తువులను అయితే చూసుకుని అయితే కొనాలి. ఇక్కడ బేరమాడే తెలివితేటలు కనుక ఉన్నట్టయితే వస్తువులు అయితే తక్కువకే అయితే దొరుకుతూ ఉంటాయి. మీరు ఈ ఎంటైర్ కాంప్లెక్స్ని అయితే గమనించినట్లయితే, అలాగే ఎప్పుడైనా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రద్దీ లేని సమయం అయితే ఉండదు. ఎక్కువ మంది పల్లెటూరుల నుంచి, మండలాల నుంచి, పట్టణాల నుంచి అయితే ఎక్కువ మంది రిపేర్ వాళ్ళు, అలాగే డైరెక్ట్గా కూడా కొంతమంది వచ్చేసరికి అయితే కొంటూ ఉంటారు. అలాగే వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకెళ్తూ ఉంటారు. కొన్ని లక్షల ట్రాన్సాక్షన్లు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అందుకనే దీన్ని నగరానికి ఒక ఎలక్ట్రికల్ హబ్ లాగా కూడా చెప్తూ ఉంటారు. ఇలాంటి కాంప్లెక్స్ని నిర్మించడం చాలా అదృష్టమనే చెప్పుకోవచ్చు మన విజయవాడలో. ఓకే, ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కొంతమందికి రికమెండ్ అయ్యే విధంగా ఈ వీడియోని హైప్ అయితే చేయండి. Thank you all.